అందరికీ నమస్కారం. గత వైసీపీ పాలనలో అత్యంత రహస్య ప్రదేశాలు, ఎవరికీ ప్రవేశం లేని ప్రాంతాల్లో ఖచ్చితంగా రిషికొండ మొదటి స్థానంలో ఉంటుంది. రిషికొండలో అప్పటికే ఉన్న టూరిజం భవనాల కొట్టివేత మొదలు తవ్వకాలు, భారీ భవంతుల నిర్మాణం అంతా ప్రభుత్వ కనుసన్నల్లోనే సాగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి హైకోర్టు వరకు ఎన్నో ఫిర్యాదులు వెళ్ళినా ఎక్కడా వెనుకడుగు వేయక దాదాపు 500 కోట్లతో అత్యంత విలాసవంతమైన భవనాలను అప్పటి వైసీపీ ప్రభుత్వం చేపట్టడమే కాక అంతా నిబంధనల ప్రకారం టూరిజం కోసమే భవనాలు నిర్మిస్తున్నట్లు అప్పటి ప్రభుత్వం బుకాయించింది. అప్పట్లో టీడీపీ జనసేన నాయకులు రిషికొండ చుట్టూ చక్కర్లు కొట్టడంతో ఒకానొక దశలో వైసీపీ పార్టీ రిషికొండ భవనాలు ముఖ్యమంత్రి కార్యాలయం కోసమే అని చెప్పి నాలుక కరుచుకుని మళ్లీ టూరిజం కోసమే అంటూ ట్వీట్లు ఇవ్వడం తెలిసిందే కదా. ప్రభుత్వం మారడంతో తాజాగా టీడీపీ జనసేన నాయకులు రిషికొండ భవనాల పర్యటనలో రిషికొండపై నిర్మితమైన విలాసవంతమైన భవన సముదాయాన్ని ప్రజలకు చూపించడం, అందులో దాగి ఉన్న రహస్యాలను ప్రజలకు తెలిసేలా చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాచి ఉంచిన rushikonda rahasyam బయటపడడంతో ఏం చేయాలో తెలియక వైసీపీ పార్టీ మరొక తప్పటడుగు వేసి రిషికొండ భవనాలు రాష్ట్రపతి, ప్రధానమంత్రి విడిది కోసం అంటూ చెప్పుకురావడంతో గతంలో ఆ భవనాలు టూరిజం కోసమని ఒకసారి, ముఖ్యమంత్రి కార్యాలయం కోసమని మరోసారి చెప్పిన మాటలు వైసీపీ మర్చిపోయిందేమో అని అనుకోక తప్పదు. రిషికొండపై ప్రభుత్వ ఖర్చుతో నిర్మిస్తున్న భవనాలు ఎందుకోసమైనా ప్రభుత్వ భవనాలే అని ప్రజలకు తెలియంది కాదు. ఇప్పుడు ఆ భవనాలు ప్రభుత్వానికే సొంతం అని, ఎలా వాడుకోవాలో ప్రభుత్వం ఇష్టం అని సలహా చెప్తున్న వైసీపీ గతంలో రిషికొండ మీద నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ భవనాలను చూడడానికి అడ్డంకులు సృష్టించిందో, ఎందుకు ఎవరికీ కూడా ప్రవేశ భాగ్యం కలిగించలేదో కూడా చెప్తే బాగుంటుంది.